యా బండి తీyorత పిండిని కొకొల కొన్నదే వికలాకారం ఏటట కర్మొచ్చదే కళ్ళు కల్పిజే సర్ చూస్నపడన్నా మి వికలాగా కాదనే నిన్నంది పిండి నుంచి మూడు అన్న చిన్న పిల్లల అపడమక విలాసన పొచింది యో సం వికలాగా కాదనే ఇప్పుడు ఇప్పుడు నా బౌసత మా బౌసత తో సర్ మొయోర్ వి నాదరం పరు ఇప్పుడు వికలాకారం అంటే పిండిరసంలోనే మా దానమే ఆదరుపన్నా ఇప్పుడు నేను అంటే మీరు యోర్ దగ్గర పోల కర్మినో కాక బౌత వీ ఇట్ల ఇట్ల వెలకసన పెట్టి అయితే ఉండే వాళ్ళకి సార్ ఇది తొలి ఈ అబ్బాయి సార్ కాలు ఏం పని చేసుకోగలమా మేము ఏమన్నా తండ్రి తల్లిదండ్రులు పింఛన్ మీద పట్టుకున్నాము మేము ఎట్లా సార్ మాకు తెలిసింది ఇప్పుడు తీసేస్తున్నారు మాకు కాలు ఏమని చెప్పినారు అయితే ఉద్యోగాలు ఇస్తారా మాకు ఏమన్నా మేము ఏమన్నా ఉద్యోగాలు చీట్లా కూర్చొని పని చేస్తామా అక్కడ అక్కడే సార్ ఒక జీతం ఇవ్వండి మాకి తీసేసి ఈ రకంగా ఈ విధంగా చేస్తే మేము ఏమన్నా అడగల ఏమని అడగలేదు సార్ మీకు దయచేసి వీటి విలేకరికి అందరికి దయచేసి అడుగుతున్నాం సార్ మా పింఛన్లు మాకు వచ్చే డబ్బులు చేయండి సార్ పెట్టినారు ఇక చూస్తేనే వికలాంగుల తెలుస్తుంది కదా సార్ వీళ్ళు వికలాంగులు కదా మీ ఏది ఆర్డర్ సార్ మాకు ఇచ్చేది ఇట్లా